Hi friends, welcome mana Yaswanth channel. ఈరోజు మీకు నేను చేమదుంపల పులుసు చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. కమాన్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను చేమదుంపల పులుసు ఎలా చేయాలో చెప్తాను. హెల్త్కి చాలా మంచిదండి, కంపల్సరీగా అందరూ తినండి ఈ రెసిపీని. ఈ కర్రీని చేసుకొని వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. మనకి దుమ్ములో గుజ్జు పెరుగుతుంది అన్నమాట. ఇది చూడండి, ఆవాలు యాడ్ చేస్తున్నాను ఆయిల్లో, మెంతులు యాడ్ చేస్తున్నాను చూసారా. ఇప్పుడు ఆవాలు యాడ్ చేస్తాను. జీలకర్ర యాడ్ చేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసేద్దాం. ఇవన్నీ పసుపు కూడా యాడ్ చేద్దాం. చూసారు, ఉల్లిపాయలు మనం గుండగా కోసుకోవాలన్నమాట. ఇది ఎందుకే మనం చేస్తుంది పులుసు కదా ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో నేను చేమదుంపలు ఫ్రై చేశాను, అది ట్రై చేయండి. అది మనకు సాంబార్తోని, చారుతోని వాటితో బాగుంటుంది. మామూలుగా మనం స్నాక్ రూపంలో కూడా తినవచ్చు అది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాం స్పూను. మనం ఇప్పుడు ఉప్పు యాడ్ చేద్దాం స్పూను. ఇప్పుడు మనం కప్పేసి ఉంచుదాం ఒక నిమిషం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టమాటా పేస్ట్ని పక్క చేసి ఉంచుకున్నాను, ఇది కూడా యాడ్ చేయాలి. ఇదిగోండి, చింతపండు మొగ్గు కూడా తీసుకొని పక్కన ఉంచుకోవాలి మనం. కొద్దిగా చింతపండు 4-5 రెమ్మలు తీసుకొని, చేమదుంపలు కూడా మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న తర్వాత ఈ విధంగా తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి, టమాటా పేస్ట్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు బాగా కలుపుకుంది ఇదంతా. ఇప్పుడు చింతమొగ్గు కూడా ఇందులో యాడ్ చేద్దాం.
ఇది బాగా కలుపుకోవాలి. మనం కప్పేసి ఉంచుదాం ఒక్క నిమిషం. మనం ఇప్పుడు దుంపలను యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి కలుపుకుందాం. మీకు పులుపు ఇష్టం లేకపోతే కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కొంతమందికి పులుపు కూడా ఇష్టం ఉండదు కదా. వేసుకోవాలని ఏం లేదండి, అది ఎవరిష్టం వాళ్ళది. నాకు ఇష్టం వేసుకుంటున్నాను. కప్పు వేసి ఉంచుదాం. ఇప్పుడు మనం కారం ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం, 1 స్పూన్. ఇప్పుడు ధనియాల పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం ఒక స్పూన్. గరం మసాలా కూడా యాడ్ చేద్దాం ఒక స్పూన్. ఇదంతా మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి మనం. అప్పుడు మనం చిన్న నీళ్ళు చెప్పాను కదా తీసుకున్న నీళ్ళని, అవి నీళ్ళు యాడ్ చేయాలి ఇందులో. అదిగోండి, కలుపుకున్న నీళ్ళని యాడ్ చేసేద్దాం. చూసారా, చేమదుంపల పులుసు. ఇది అలా దగ్గరికి అయితే అయిపోయినట్టే, పులుసు రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఉప్పు టేస్ట్ చేసుకోండి, సరిపోయింది లేదో ఇప్పుడే యాడ్ చేసుకోండి, సరిపోతే. ఉప్పు తక్కువ కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోక్కర్లేదు, కొంతమందికి ఉప్పు తక్కువ ఉంటే ఇష్టం. ఇందులో లైట్గా బెల్లం కూడా యాడ్ చేద్దాం, బాగుంటుంది. చిన్న స్వీట్ దాని వస్తుంది, చిన్నది.
మనం ఇప్పుడు కప్పు వేసుకుని ఉంచుకుందాం. అలా చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. తీద్దాం చూడండి ఒకసారి దగ్గరికి అయిందో చెక్ చేద్దాం. చూసారా ఎంత దగ్గరికి అయిందో? ఇంకా కొద్ది దగ్గరికి అయితే బాగుంటుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకో కొద్దిగా ఆ వాటర్ ఉంది కదా, ఇంకా కొద్దిగా ఇంకా అన్నమాట. మళ్ళీ కప్పు వేసి ఉంచుదాం. 2 నిమిషాలు ఫ్రెండ్స్ అయిపోయింది. గిన్నెలో తీసుకుని ఉంచుకోండి. చేమదుంపల పులుసు అయిపోయింది చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్టివ్గా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి వంటతో మీ ముందుకు వస్తాను ట్రావెల్ బ్లాగ్తో. Okay, bye friends. Friends, video చూసారు కదా, ఇలాగే మంచి మంచి వంటలు మీ ముందుకు నేను వస్తాను. మంచి ట్రావెల్ వీడియోస్తో కూడా మీ ముందుకు వస్తాను. నేను నెక్స్ట్ వీడియో ఒక పురాతన దేవాలయం విజయనగరంలో ఉంది చూపిస్తాను మీకు. Bye friends.